Hello everyone, welcome back to my YouTube channel Madhavimadhav creative world. ఏంటి స్టార్టింగ్ స్టార్టింగే బస్సు చూపిస్తున్నాము అని అనుకుంటున్నారా? అదేనండి, మా చెల్లి వాళ్ళ పాప ఉంది కదా, మా బుజ్జమ్మ బర్త్డేకి వెళ్తున్నాం అనమాట. మా అమ్మ వాళ్ళు, మా ఫ్యామిలీ. పాప బర్త్డే December 4th అండి. మేమైతే ముందు రోజే బయలుదేరాము. చాలా దూరం అనమాట ఆ ఊరు. ముందు పాలకొండ బస్సు ఎక్కాం. పార్వతీపురం కాంప్లెక్స్కి వెళ్ళి ముందు రోజు మధ్యాహ్నం అనమాట. పిల్లలు మా వారు ఇంకా స్కూల్ నుంచి వచ్చేసాక బయలుదేరాము. ఇదిగోండి పాలకొండ బస్సు ఎక్కాం కదా, వీరఘట్టం చేరుకున్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇక్కడైతే పాలకొండ కాంప్లెక్స్ దగ్గర చేరుకున్నాము. పాలకొండ అంటే అందరికీ తెలిసిందే కదా, కోటదుర్గ అమ్మవారు ఫేమస్ కదా, అదే గుడి చూపించాము చూసారా. ఇక్కడైతే పాలకొండ బస్సులో ఉంటుండగానే వెంటనే శ్రీకాకుళం బస్సు వచ్చిందనమాట. వెంటనే ఆ డ్రైవరు ఆపేశారు అక్కడే. వెంటనే ఎక్కిపోయామన్నమాట శ్రీకాకుళం బస్సు. మాకు గ్యాప్ లేకుండానే బస్సులు వెంట వెంటనే దొరికేశాయి. శ్రీకాకుళం బస్సు ఎక్కాము. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడైతే శ్రీకాకుళం బస్సు కాంప్లెక్స్లో దిగిన వెంటనే మాకు నరసన్నపేట బస్సు అనమాట ఎక్కాలి. అక్కడ ఎక్స్ప్రెస్ అనమాట నరసన్నపేట బస్సు. అప్పటికి చీకటి పడిపోయింది బాగా, క్లైమేట్ ఆ రోజు కూల్గా ఉంది. ఇంకా 5 కూడా అవ్వలేదు. ఇక్కడైతే మా మరిది గారు మమ్మల్ని తీసుకువెళ్ళడానికని వచ్చారు. ఇక్కడ నుంచి ఒక అరగంట జర్నీ ఉంటుంది ఆ విలేజ్ చేరుకోవడానికి. ఈ మధ్యలో పోలాకి అనే గ్రామం ఉంటుందన్నమాట. మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి కూడా టచ్ చేసి అలా వెళ్ళాము. వెళ్ళేసరికి ఇక్కడ హడావిడిగా ఉందన్నమాట. అందరం వెళ్ళేసరికి మా బుజ్జమ్మ సందడి సందడిగా సరదా అయ్యి ఆడుకుంటుంది చక్కగా, మా పిల్లలు ఇంకా మా బుజ్జమ్మ. ఇక్కడ నైట్ అయితే పడుకునేసరికి ఆడు పిల్లలతో అలా సరదా స్పెండ్ చేసి పడుకునేసరికి 11 అయిపోయిందండి. నెక్స్ట్ డే వీడియో ఇది. బర్త్డే రోజు చూస్తున్నారు కదా, ఆ విలేజ్లోనే కళ్యాణ మండపం అనమాట. ఇదిగోండి బర్త్డే బేబీ, బర్త్డే బేబీకి అందరూ ఒకసారి విషెస్ చెప్పేయండి. హ్యాపీ బర్త్డే మహాశ్రీ చిట్టి తల్లి. ఇక్కడైతే మార్నింగ్ అందరం ఇలా రెడీ అయ్యి ఊర్లో ఈశ్వరుడు కోవిల్ టెంపుల్కి వెళ్దామని చెప్పి అందరం ఇలా వెళ్ళాము.
ఓకే, వీడియో మా మరదల పిల్ల బాగా కనబడాలి అందరు. అందరికీ కొత్త జంట బాగా కనబడాలి.
మా చెల్లి అయితే ఇంకా ఏవైనా సర్దాలని చెప్పి వర్క్ ఉందని చెప్పి తను రాలేదు. తను వేరే టెంపుల్కి వెళ్తానని ఫస్ట్ మేము శివాలయంకి తీసుకొని వెళ్ళాం పాపని.
చూడమ్మ మరదలు పోయి.
దక్షిణాయనే మార్గశిరమాసే శుక్లపక్షే తదియాయాం సౌమ్యవాసరే శుభనక్షత్ర సౌమ్య భృగణాముని
నమస్తే.
అష్టాం చౌద శ్రీమాన్ గోత్రస్య చిన్న ఓపెన్ చేయి.
ఇక్కడైతే ఇప్పుడే టెంపుల్కి వెళ్ళే టైంకే మా తమ్ముడు వచ్చాడు అనమాట. కరెక్ట్గా అక్కడ అందరం పలకరిస్తున్నాం తమ్ముడిని.
ప్రథమ జన్మదిన శుభదినే యథాశక్తి పూర్వక.
ఇక్కడైతే టెంపుల్కి వెళ్ళి వచ్చేసాక కళ్యాణ మండపంకి అయితే చేరుకున్నాము. దగ్గరే, ఇంటి దగ్గరలోనేనమాట.
చిన్నపిల్లల నుంచి స్టార్ట్ చేద్దాం. చిన్నపిల్లలు ఎంతమంది ఉన్నారో స్టేజ్ పైకి రావాలి. చిన్నపిల్లలు బిలో 20 చిన్న.
ఇక్కడైతే పిల్లలకి మ్యూజికల్ చైర్ గేమ్ పెట్టారనమాట. అప్పటికి వీళ్ళు నలుగురే ఉన్నారు మా పిల్లలు. ఇంకా వీళ్ళు నలుగురు మహశ్రీ బ్రదర్స్ అనమాట, బర్త్డే బే బ్రదర్స్. ఇంకా పిల్లలు అప్పటికి ఎవరు రాకపోవడంతో వీళ్ళు నలుగురే ఆడుతున్నారు. ఈ నలుగురు మహశ్రీ బ్రదర్స్ అవుతారనమాట. వాళ్ళిద్దరూ వాళ్ళ పెదనాన్న వాళ్ళ పిల్లలు అనమాట. మా మహశ్రీ పెదనాన్న వాళ్ళ పిల్లలు. వీళ్ళిద్దరూ మాకు మా సిస్టర్ వాళ్ళ పాప కదా, ఇలా బ్రదర్స్ అవుతారు. ఇలా ఆడుతుండగా ఈ గేమ్లో అయితే మా పిల్లలు ఇద్దరే ఫైనల్కి వచ్చారనమాట. ఈ వీళ్ళిద్దరిలో లాస్ట్కి మా పెద్దోడు విన్ అయ్యాడు. కానీ మరి పిల్లలందాక మళ్ళీ ఫీల్ అవుతారు కదా అని చెప్పి నలుగురికి గిఫ్ట్స్ అయితే ఇచ్చేయడం జరిగింది అక్కడ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫైనల్కి వీళ్ళిద్దరు వచ్చాక ఇద్దరిలో మా పెద్దోడైతే విన్ అయ్యాడు. కాకపోతే ఇక్కడ మళ్ళీ పెట్టారులేండి, ఇక్కడ తోసేసాడని చెప్పి మళ్ళీ ఇద్దరికి పెడితే వాడే గెలిచాడు. నెక్స్ట్ ఇక్కడ వచ్చి డ్యాన్స్ ప్రోగ్రామ్ అవుతుందన్నమాట. మా చెల్లి వాళ్ళ మరిది ఇంకా వాళ్ళ తోటికోడలు వీళ్ళిద్దరూ బాగా డ్యాన్స్ వేస్తున్నారు ఇక్కడ చూడండి. కాకపోతే కాపీ రైట్ వచ్చేస్తుందని సౌండ్ అవి పెట్టలేదు. నెక్స్ట్ ఇక్కడ లేడీస్ అందరికీ పిలిచారు. పిలిచి గేమ్ పెట్టారనమాట. అంటే ఏదైనా హీరో ఫోటో చూపించి వాళ్ళ యాక్షన్ మనం చేస్తే అక్కడ ఉన్న కింద కూర్చున్న చూస్తున్న వాళ్ళందరూ ఎవరి గురించి మనం చేస్తున్నామో యాక్షన్ ఆ హీరో నేమ్ చెప్పాలి. ఈలోగా ముందు అందరికీ డ్యాన్సులు వేయించారు కొంచెం. నాకైతే స్టేజ్ ఫియర్ ఉంది, నేను చేయలేనని చెప్పి దిగిపోయాను అలాగా.
ఒకప్పుడైతే ఎవరు స్టేజ్ ఎక్కి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయాలంటే చాలా ఇదిగా సిగ్గుగా ఫీల్ అయ్యేవారు అనమాట. కానీ ఇప్పుడు ప్రతి ఏ ఫంక్షన్ అయినా ముందు లేడీసే ఉంటున్నారు కదా. అలాగే మా ఫంక్షన్స్లో కూడా అంతే, ఏ ఫంక్షన్లో అయినా ముందు లేడీసే డ్యాన్స్ అవి చేస్తారు. నాకైతే కొంచెం అది అలా అనిపిస్తుంది, ఫీలింగ్ ఉంటుంది. అందుకని నేను మ్యాక్సిమం చేయడానికి ట్రై చేయను. ఇక్కడైతే మా చెల్లి ఇంకా వాళ్ళ తోటి కోడళ్ళు ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అలా చేస్తున్నారు చూడండి. ఇక్కడ నెక్స్ట్ ఈ అమ్మాయి వచ్చిందనమాట డ్యాన్స్. ఏ ఏ ఫంక్షన్లో అయినా వీళ్ళ ఫ్యామిలీ ఫంక్షన్లో తిను కన్ఫామ్గా చేస్తుంది డ్యాన్స్. చాలా చక్కగా ఉంటుంది అమ్మాయి కూడా, డ్యాన్స్ కూడా అలానే చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ పిల్లలకి స్టార్ట్ చేశారు గేమ్స్ అనేవి. పిల్లల్ని అయితే అందరినీ చూడండి, ఇంత ముందు ఆడే గేమ్ కన్నా ఇప్పుడు పిల్లలందరూ ఎక్కువ వచ్చారనమాట. టైము ఇంకా 12, 11 ఆ టైం అవుతుంది అప్పటికి. అందుకు పిల్లలందరూ చేరుకున్నారు. అక్కడ గేమ్ అయితే పెట్టారు వాళ్ళకి. గేమ్ అంటే ఏం కాదు, ఇలా మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది. మ్యూజిక్ ఆపేసరికి స్టాచ్యూలా పిల్లలందరూ ఉండిపోవాలని చెప్పి, ఎవరు ఉండకపోతే వాళ్ళని గేమ్ నుంచి అవుట్ అయిపోవాలి, అలా చేశారనమాట. ఇక్కడైతే అవతల గేమ్స్ ఇవన్నీ పిల్లలు ఆటలు ఇవన్నీ అవుతుండగా, ప్రోగ్రామ్స్ అవి అవుతుండగా ఇవతల స్నాక్స్ అన్నమాట పెట్టారు. అప్పటికి స్నాక్స్ టైం అవుతుంది. చికెన్ 65 ఇంకా స్వీట్ కార్న్ 65 అంటారు కదా, అవన్నమాట. అలా అందరం స్నాక్స్ తింటూ ఉన్నాం. ఇక్కడ నెక్స్ట్ అయితే చిన్న కార్ ఈవెంట్ పెట్టారనమాట. పాప ఎంట్రీ కార్తో. అప్పుడే మా బుజ్జమ్మ పడుకొని లేచింది. ఈ గ్యాప్లో పడుకుందనమాట. లేచి తను కొంచెం స్టార్టింగ్లో కొంచెం పిల్లలు ఎవరైనా భయపడతారు కదా, అలా భయపడింది అనమాట. తర్వాత వాళ్ళ బాబాయి వాళ్ళ డాడీ, వాళ్ళ బాబాయ్ ఉంటే ఎక్కువ ఇష్టం అనమాట. తను ఉంటే అలా కామ్గా ఉంటుంది. చూసారా ఇటువైపు ఉన్నారు కదా ఆ అబ్బాయి, రిమోట్ పట్టుకున్న అతను వాళ్ళ బాబాయి వచ్చేసరికి అలా సైలెంట్ అయ్యింది. కానీ చాలా కోఆపరేట్ చేసింది పాప అయితే. పిల్లలైతే మ్యాక్సిమం జడిచి అలాంటి టైం అప్పుడు కోఆపరేట్ చేయరు, ఎక్కువ అల్లరి చేస్తారు, ఏడుస్తారు. కానీ పాప అయితే చాలా కోఆపరేట్ చేసింది, చక్కగానే అయ్యింది. కాకపోతే అక్కడ ఏంటంటే మన చర్చి లైట్ల టైపు పెడతారు కదా, వెలుగుతాయి అవి. కొంచెం వీడియో క్యాప్చర్ చేసేసరికి అవి దగ్గర అవి ఇవి ఒకే దగ్గర ఉండకూడదంట, షార్ట్ సర్క్యూట్ లాగా ఇదైపోయింది. అందుకు కొంచెం వీడియో అయితే సరిగ్గా రాలేదు. మరి తర్వాత ఎలా తీసారో మరి చూడాలి. ఇక్కడ చూసారా పాప అయితే ఎంత యాక్టివ్గా ఉందో, డ్యాన్స్ చేస్తుంది ఆ మ్యూజిక్. ఇంకా చాలా సరదా అనిపించింది. పాప అయితే చాలా చక్కగా అలా ఎంజాయ్ చేసింది కొంచెం. అదిగోండి ఈ చర్చి లైట్ టైప్ పెట్టారు కదా, అవి పెట్టేటప్పుడు ఒకేసారి వీడియో తీయకూడదు, వీడియోగ్రాఫరు ఇది దగ్గరలో ఉండకూడదంట. అందుకని చెప్పి అది కొంచెం ఇదయింది జడిసాం మేమైతే. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, మా చెల్లి ఇంకా మా మరిది గారు వాళ్ళిద్దరే. పాప చక్కగా ఫొటోస్కి స్టిల్స్ ఇస్తుంది అలా. నెక్స్ట్ వాళ్ళ అదిగోండి అక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళ తాతయ్య వాళ్ళ నానమ్మ వాళ్ళిద్దరూ. ఇంకా ఏడుపు స్టార్ట్ చేస్తుంది కానీ పర్వాలేదు, అలా సైలెంట్ అయ్యింది. తర్వాత మా అమ్మ నాన్న వాళ్ళు కూర్చున్నారు కదా, మా అమ్మ నాన్న వాళ్ళు అలా. తర్వాత అందరూ ఒక్కొక్కరు స్టిల్స్ ఇస్తున్నారు.
దయచేసి
ఇక్కడైతే మా పిల్లలు అనమాట, చెల్లి అని చెప్పి మహశ్రీని పిలిచి చెల్లి పేరు పెట్టి పిలుచుకొని తన్ని ఆడించుకొని ఫోటోలు తీసుకుంటున్నారు.
నందన్ నైనిశ్రీ పిల్లలు, నందన్ నైనిశ్రీ మేళ విధులు స్టేజ్ మీద ఫోటోలు తీసుకుందిరా. వాళ్ళకి ఈవెంట్ వాళ్ళకి ఈవెంట్ లేట్ అవుతుంది, 1 గంట అయిపోయింది.
నెక్స్ట్ ఇక్కడ కార్ ఈవెంట్ ప్రోగ్రామ్ అయిపోయాక cake cutting, birthday baby cake cutting celebrations అనమాట. బేబీ ఫోటో ఉన్న కేక్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది చూడటానికి. బటర్ఫ్లై ఇంకా బేబీ బాగుంది. అలా మా పిల్లలు ఇంకా అందరూ వచ్చి నిల్చున్నారు అక్కడ. కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి ఎత్తుకున్నారు కదా ఇక్కడ వాళ్ళ తాతయ్య, మా బుజ్జమ్మ వాళ్ళ తాతయ్య గారు. ఇక్కడ కేక్ కటింగ్ టైంకి లంచ్ టైం అవతల లంచ్ స్టార్ట్ చేసేసారనమాట. స్టార్ట్ చేయడంతో ఇక్కడ లంచ్ టైం అయిపోవడంతో అందరూ గిఫ్ట్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అందుకని చెప్పి కేక్ కటింగ్ కాసేపు ఆపారు. వచ్చిన ప్రతి ఒక్కరు మరి గిఫ్ట్స్ తెస్తుంటారు కదా పిల్లలు, పాపకి అందరూ గిఫ్ట్స్ అనేవి ఇచ్చేసి లంచ్కి వెళ్ళిపోయారు. ఇదిగోండి ఇక్కడ లంచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ స్పెషల్స్ ఏంటంటే జున్ను, ఇంకా చికెన్ బిర్యానీ, కచంబర్, ఇంకా మటన్ కర్రీ, ఇంకా ఎగ్ కర్రీ చూస్తున్నాం కదా, ఎగ్ కర్రీ, ఇవే స్పెషల్స్. ఇక్కడ ఇంకా నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇంకా సపరేట్గా వండారు. వెజిటబుల్ బిర్యానీ ఇంకా మష్రూమ్ కర్రీ అనేవి సపరేట్గా పెట్టారు, నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ కోసం. నెక్స్ట్ ఇక్కడ లంచ్ అవతల అవుతుండగా ఇక్కడేమో కేక్ కటింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. మళ్ళీ అదిగోండి అందరూ అటెండ్ అయిపోయారు కేక్ కటింగ్కి. ఇక్కడైతే నేనైతే భయపడుతున్నాను, అక్కడ మళ్ళీ పెట్టారు ఆ చర్చి లైట్లు అనేవి, కొంచెం చూసుకోండి ముందు నుండేవారు జాగ్రత్త అని అంటున్నారు. అందుకు అలా వెనక్కి వెళ్తున్నాము. అక్కడైతే అదిగోండి పాప అయితే బర్త్డే బేబీ కేక్ కటింగ్ అయితే చేసేసింది.
ఓకే. చిట్టమేది చిట్టమేది చిట్టమేది.
ఇక్కడ కేక్ కటింగ్ అయిపోయాక మేమైతే లంచ్ చేయడానికి వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదా, మా తమ్ముడు, నేను, ఇంకా మా వారు. మా పిల్లలు అయితే అప్పటికే వెళ్ళి తినేసారు అన్నారు. వాళ్ళు ఫంక్షన్లో మ్యాక్సిమం తినడానికి నచ్చరు, ఏదో లైట్గా తినేసి వచ్చేసి. నెక్స్ట్ అయితే లంచ్ అయిపోయాక ఇంటికి వెళ్ళి ఈవినింగే బయలుదేరిపోయామన్నమాట వచ్చేయడానికి. ఇంకా 2 డేస్ హాలిడేస్ అయిపోయాయి కదా అప్పటికే. ఇదిగో లంచ్ చేస్తున్నాం ఇక్కడ. లంచ్ చేసేసాక ఇంటికి వెళ్ళి అలా వచ్చేసాం. నాకైతే ఫుల్ ఫీవరు, కోల్డ్ వచ్చేసింది. నా వాయిస్ చూసారా, వాయిస్ ఓవర్ ఇస్తే వాయిస్ చేంజ్ అయిపోయింది. అందువల్లనే బస్సులు ఎక్కువగా మారటం వలన ఇబ్బంది అయిపోయిందని చెప్పి మేమైతే వచ్చేటప్పుడు ట్రైన్ ఎక్కి వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మా పాపకైతే లాస్ట్లో హారతి ఇస్తున్నాము. ఇదేనండి మా బుజ్జమ్మ బర్త్డే సెలబ్రేషన్స్. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my video. బాగా అలసిపోవడంతో వచ్చేటప్పుడు మరి వీడియో తీయలేదండి. బాయ్.